Three B H K cinema ఎలా ఉంది? చాలా చాలా సంతోషంగా ఉందండి ఇక్కడ మీతో ఈ మూమెంట్ని షేర్ చేసుకోవడం. ఆ, నాకు ఎప్పుడు బిలీఫ్ ఉంది, మంచి సినిమాలు మన లైఫ్ని కనెక్ట్ చేసే common man, middle class characters, ఆ క్యారెక్టర్స్లో ఉన్న హీరోయిజం, బ్యూటీ వాటిని ఎక్స్ప్లోర్ చేస్తే డెఫినెట్గా ప్రేక్షకులు ఇలా మీలా ఫ్యామిలీస్తో వచ్చి ఎంకరేజ్ చేస్తారని. Thank you, thank you so much అండి. Your love means so much to me. And sir, అదే ఇప్పుడే సిని- ఇప్పుడే సినిమా పూర్తయింది, ఇప్పుడే మీరు గ్యాప్ అంటే ఎలా సార్? చేస్తాం సార్. అదే మీ మీరు ఎప్పుడూ నా నా సినిమాల్ని సపోర్ట్ చేశారు. అండ్ మళ్ళీ ఇంకో బొమ్మలు నేను తీయలేను, ఎవరు తీయలేరు. కానీ అలాంటి ఒక ఫ్యామిలీ సంబంధించిన కథ, మీలో ఇంట్లో జరుగుతున్న విషయాలు ఒక సినిమాలో నాకు ఈ స్క్రిప్ట్ చదువుతున్నప్పుడు ఆ, అనిపించింది. బట్ ఈరోజు నేను ఈ హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకోవడానికి నా టీమ్ మెంబర్స్ని తీసుకొచ్చాను. I just want introduce them to you so you can bless them and show them your love. First and foremost, ఈ సినిమాలో ఫస్ట్ ఫస్ట్ ఫిల్మ్ తెలుగులో మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేసిన the prodigy Amrit Ramnath is here today. ఇతను బాంబే జయశ్రీ గారు అబ్బాయి and this is his first film. ఇతను ఏజ్ ఆఫ్ ఫోర్ నుంచి కంపోజ్ చేస్తున్నాడు because he's he's a prodigy. But ఇది అతని ఫస్ట్ ఫిల్మ్ కాబట్టి I so happy that my fortieth film is his first film and it means a lot to me. I wanted to bless him with all of your love. ఈ సినిమాలో మ్యూజిక్ ఎంత బాగుంది కదా మ్యూజిక్ ఈ సినిమాలో. సో అది చిన్న వయసులో ఆ మ్యూజిక్ క్రియేట్ చేయటం, twenty five years of life చూపించడం, it's not an easy thing కదా. So Amrit, this is your audience.
Hi everybody, thank you so much. I hope you like the I hope you like the music. Thank you, thank you. Your reaction is really overwhelming. I just want to thank everybody on stage, especially Siddharth, who's been more than a brother, uh, someone who I've really looked up to, and he's sung Emundi. I hope you like that song in the film, in um, during the factory moment.
క్లైమాక్స్లో వచ్చే సాంగ్ ఏముంది, అది నేను పాడిన పాట. సో అది నాకు ఇచ్చినందుకు thank you so much Amrit, thank you.
Thank you, thank you so much. I just want to thank Arun for giving me this opportunity. Thank you, thank you all.
Thank you, thank you Amrit, thank you everyone. Round of applause for my beautiful musical prodigy.
అదే పాడకుండా ఎల్- వెళ్ళే పరిస్థితి తప్పదు కదా, we can't have it కదా, we have to sing కదా. సో నేను పాడతాను అప్పుడప్పుడు, రెండు లైన్ పాడేస్తూ ముందుకు వెళ్ళి తీసుకెళ్ళిపోతాను అందరినీ. ఆ? ఈ క్లైమాక్స్ సాంగ్ లిరిక్స్ చంద్రబోస్ గారు రాశారు. ఏముంది ఏముంది ఈ శూన్యంలో, ఈ మౌనంలో, ఏమున్నది ఇంకేమున్నది ఈ గాథల్లో, ఈ అగాధంలో, ఏమి లేదనే ప్రపంచంలో, ఎండమావుల ప్రవాహంలో, కలనాకు తోడుగా ఇలా కదిలానే, ఆ గెలుపేద దాగినా దాన్ని కలవాలే. Thank you. So ఈ పాట క్లైమాక్స్ లో వస్తుంది. ఇది నాకు చాలా నా హార్ట్ కి దగ్గరైన పాట. So thank you Amrit for giving me this song. ఈ సినిమా ఈ రోజు ఈ ఇంత బ్యూటిఫుల్ గా రెడీ అయిందంటే the two main people, one is not here today. ఈ సినిమాని సృష్టించిన రైటర్ డైరెక్టర్ Sri Ganesh గారు. This is film that నేను స్క్రిప్ట్ చదివిన రోజు వెళ్ళి మా డాడీకి ఒక పెద్ద హగ్, టైట్ హగ్ ఇవ్వాలని నాకు అనిపించింది ఈ స్క్రిప్ట్ చదివిన వెంటనే. అండ్ I also felt మా ఇంట్లో జరిగిన విషయాలు ఈ ఫిల్మ్ సినిమాలో ఉంటాయని. So that's why I chose this film. So thank you Sri Ganesh for giving us this film for all of us. And ఈ cinema main supporter, the the father of this film, the producer of this film, my dear brother Arun Vishwa. I want all of you to bless him. This is Shanthi Talkies, Arun Vishwa. ఈయన ఫస్ట్ ఫిల్మ్ మావీరుడు తీశారు శివకార్తికేయన్తో. This is his second film and I want you all to bless him because he's a really amazing producer. ఇలాంటి స్క్రిప్ట్ రావటం is a miracle, but ఆ స్క్రిప్ట్ని నమ్మి ఇంత గ్రాండ్గా దాన్ని రిలీజ్ చేయటం, really hats off to Arun. Thank you for giving me my fortieth film. This is your audience.
This is why I tell him, like, he's always been a sweet brother to me. Uh, <laughs> he's been working in the industry for twenty-five years. He's telling me, he's, he's telling thanks to me for giving him the opportunity. That's how he is. He's so gr- down to earth. He's so simple. He's been treating me like his own brother. This is just second film for me. But we've been like, I know him for so many years, for like at least ten, twelve years now. And for this, this is the moment we've been waiting for. Like, uh, దీనికోసమే తీసాం ఈ మూవీ. లైక్ మీరు అందరూ ఇక్కడ వచ్చి సపోర్ట్ చే చ- చేయడానికి చూడాలి. Uh, ఇందు దీనికోసమే తే- తీసాము ఈ మూవీ తీసాము.
చాలా చాలా thanks అండి. Uh, ఇప్పుడు మీరు నచ్చితే మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. So thank you so much Siddharth garu for giving us this opportunity to make this film. Thank you Sri Ganesh for writing this thing. And this is not just Sri Ganesh uh, story, this is like my story, and this feels like Siddharth sir story also. I, I feel like this is our story where we all can connect with at least one scene or one character in this film. So thank you so much for coming all this way to watch our film and supporting us. Thank you so much. Thank you.
And ఈరోజు ఇలాంటి సినిమా మీకోసం ప్రజెంట్ చేసిన అరుణ్ విశ్వ ఇక్కడ మీ ముందు ఉన్నారు. నేను ఆ, నాకు అరుణ్ చేసిన ప్రామిస్ ఏంటంటే, we discuss ప్రతి సినిమా ఫస్ట్ ఫైవ్ డేస్లోనూ చూసి తీరాలి అనేది కాదు కదా, అందరికి చాలా పనులు ఉన్నాయి, అందరూ ప్లాన్ చేసి థియేటర్కి రావాలి. సో ఫ్యామిలీ ఆడియన్సెస్ రావడానికి word of mouth will take some time, but we're very confident that this film is a long run film. Mythri has released the film and I want thank Shashi garu from Mythri for giving me such a good release. And ఈ సినిమా థియేటర్లో చాలా కాలం వరకు ఉంటుంది. So please tell your friends and family, word of mouth will spread. And specially నా ఆడియన్స్లో ఇంతమంది అమ్మాయిల్ని, ఫ్యామిలీస్ని, you know it's so nice to see it again in in Hyderabad, and I hope that you will spread the love for this film. ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్ట్ ప్రతి ఒక్కడు ఈ సినిమాకి ప్రాణం పోస- పోసారు. Because Sarathkumar garu, Devayani garu, Meetha Raghunath who played my sister Aarti character, but the character who got the most love and the actress who took all the best performance of this film is here with us today. నాతో ఐషుగా పనిచేసిన, ఐస్ క్రీమ్ తింటావా అని అడుగుతున్న, బెంగళూరు నుంచి సప్తసాగర దాచేలు సినిమాలో ఇరగదీసిన the unbelievably talented Chaitra Acharya.
Thank you. అందరికీ నమస్కారం. చాలా ఆన <clears throat> ఆనందంగా ఉంది ఆ, ఇంతమంది చూడ్డానికి. నాకు తెలుగు రాదు, కానీ ఫిల్మ్ చాలా ట్రై చేసి నేనే డబ్ చేశాను. So yeah, that is my, I think I would love to dedicate that for all of you. It's it's very very overwhelming to see all of you at this hour watching the film and enjoying. మేము ఇంటర్వల్కే వచ్చాం యాక్చువల్లీ. మీ అందరూ అంత రియాక్ట్ చేసుకొని ప- చూ చూ ఆ, చూసినప్పుడు మా మా అందరికి బాగా బాగా ఆ, ఆనందంగా ఉంది. So thank you so much. అందరూ వెళ్ళి tell your friends and family to watch the film. I'm sure you like it. You like it? Oh, that's all. That's all we want to hear. Please tell your families. We would love to see you all coming to theaters over and over again watching us. So thank you.
Thank you, thank you Chaitra alias Aishu. Ice cream తిందామా? ఓకే. సో అదే ఈ సినిమాలో ప్రతి ఒక్క ఆర్టిస్ట్, టెక్నీషియన్ ఈ సినిమాని ఓన్ చేసి పనిచేశారు. Cameraman Dinesh Krishnan, Jatin Stanislaus, editor Ganesh Shiva, Art director Vinod, వీళ్ళందరూ కలిసి ఒక ఫ్యామిలీగా ఈ సినిమాని పనిచేశారు. And I'm a big fan of K Vishwanath garu and and K Balachander garu and the films they made. వాళ్ళ సినిమా చూసి నేను సినిమాకి వచ్చాను. So I really enjoyed the common man hero in this film, and I hope that Prabhu Vasudev related to all of you and you connected with him somewhere in your life. I just want tell all of you I love you all, because it's gonna be a tough life ahead. Nothing's gonna be easy. You will face failure. You will, someone will say నీ వల్ల కాదు, నీ నీ వల్ల అవ్వదు, ఇది వదిలే అని. Just follow your heart. I'm standing in front of you after twenty five years saying నా ఫ్యామిలీ జనరేషన్ లెగసీలో నేనే ఫస్ట్ టైం ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చాను. సో అందరూ భయంతో నన్ను పంపించారు. Twenty five years later I'm standing in front of my audience with so much love. Thank you so much. నేను నా డ్రీమ్స్ని ఫాలో అయ్యాను. I want all of my admirers, all of my followers to please don't give up on your dreams and don't let anybody decide your value. నీ వాల్యూ నీ చేతిలోనే ఉంది. You decide it for yourself. And like Prabhu, in the end there is a light at the end of the tunnel. So never give up hope అండి and spread love. Thank you, thank you so much. It's been an honour to be here with you and we'll see you soon. నేను I'm going other cities to do a tour. Thank you, thank you so much. Thank you, thank you, thank you so much. It was something very personal and చాలా it was I really enjoy doing it. ఎవరికైనా ఈ ప్రపంచంలో ఇలాంటి పని ఇచ్చి డబ్బులు కూడా ఇచ్చి పని ఇస్తారా? It's such an amazing thing to be able మళ్ళీ స్కూల్ యూనిఫామ్ వేసుకోవడం, హాల్ టికెట్ గురించి టెన్షన్ అవ్వటం. It was really exciting. అదే కదా నా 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 యాక్టింగ్ అని నా craft. So I really enjoyed it. So I want thank ఈ ఇతనిలో ఇది చేయగలుగుతాడు అని నమ్మిన శ్రీ గణేష్కి నేను thanks చెప్పాలి. కానీ మీతో ఇంకో సీక్రెట్ చెప్తాను. అతను చెప్పాడు, సార్ నాకు స్కూల్ ప్రాబ్లం లేదు సార్, మిమ్మల్ని ఫార్టీలో చూపించాలి కదా, అదే నాకు అర్థం కావట్లేదు ఎలా చూపించాలో. సో అది దానికి కూడా చాలా ప్రయత్నం చేసి మేము ఒకటి చేసాం. So please spread the word about the film and it's my honour to perform for you and I'm so glad you like our work. Thank you, thank you అండి, thank you so much, thank you.